డాన్స్ లో ఎన్నో మూమెంట్స్ ఉంటాయి. అందులో హుక్ స్టెప్ కు ఉన్న క్రేజే వేరు. లేటెస్ట్ గా చిరు సినిమాలోని హుక్ స్టెప్ ఫ్యాన్స్ ను ఫిదా చేస్తోంది. రీల్స్ రీక్రియేషన్స్ తో ట్రెండింగ్ లో ఉంది. అలాంటి హుక్ స్టెప్పే పవర్ స్టార్ కూడా చేయబోతున్నారట. త్వరలో రిలీజ్ కాబోతున్న పవన్ మూవీలో కూడా హుక్ స్టెప్ ఉండబోతోందట. ఇంతకు ఏంటా మూవీ? ఆ హుక్ స్టెప్ ను ఎందుకంత స్పెషల్ గా తీస్తున్నారు?
Power star Pawan Kalyan upcoming movie Ustaad Bhagat Singh. Sreeleela, Raashi Khanna కాంబినేషన్లో దర్శకుడు హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో ఇప్పటికే పవన్ తన పార్ట్ షూటింగ్ కంప్లీట్ చేసుకున్నారట. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా చాలా ఫాస్టుగా నడుస్తోందట. ఈ మూవీని ఏప్రిల్ ఇరవై మూడు లేదా ఇరవై నాలుగున రిలీజ్ చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నట్లు టాక్. ఈ రెండు డేట్స్లో ఏదో ఒక తేదీ మాత్రం కన్ఫామ్ అంటున్నారు. అయితే రిలీజ్ డేట్తో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ పై మరో టాక్ కూడా వినిపిస్తోంది. మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో మెగాస్టార్ చిరంజీవి వేసిన హుక్ స్టెప్స్ ఎంత వైరల్ అయిందో తెలిసిందే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు చిరు హుక్ స్టెప్స్ కు ఫిదా అయిపోయారు. సోషల్ మీడియాలో అయితే చిరు హుక్ స్టెప్స్ పై రీల్స్ ఫుల్ లోడెడ్ అన్నట్లుగా ఉంది. ఇలాంటి హుక్ స్టెప్ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కూడా వేయిస్తున్నట్లు టాక్. దీనికోసం ఓ సాంగ్ను కూడా రెడీ చేస్తున్నారట. హరీష్ శంకర్, ఆస్కార్ విన్నర్ చంద్రబోస్, దేవిశ్రీ ప్రసాద్ కలిసి పవన్ హుక్ స్టెప్ కోసం స్పెషల్ సాంగ్ను తయారు చేస్తున్నారట. మరో సాంగ్ కోసం వర్క్ అంటూ హరీష్ శంకర్, చంద్రబోస్ పిక్స్ రిలీజ్ చేశారు. అయితే పవన్తో హుక్ స్టెప్ సాంగ్కే ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే పవన్ హుక్ స్టెప్స్ కు థియేటర్లు రచ్చరచ్చే అంటున్నారు ఫ్యాన్స్.